కానివ్వండి, ధ్వజారోహణ ధ్వజ అవరోహణ సందర్భంలో ఆ గరుత్మంతుణ్ణి సేవించటం కానీ, ఇవి గనక మనం గనక చేసినట్లయితే మనలో ఉండేటువంటి 5 ప్రాణాలు, పంచప్రాణాలు, ఎవరైనా చనిపోయారంటే ప్రాణం పోయిందంటారు, ఎవరైనా బతికున్నారంటే ప్రాణం ఉందని అర్థం. అటువంటి ప్రాణం సక్రమంగా ఉండాలి అనంటే గరుత్మంతుడి యొక్క ఆశీర్వచన కావాలి. అదిగో అటువంటి గరుత్మంతుడి యొక్క దివ్య అనుగ్రహం, ఆ గరుత్మంతుణ్ణే వాహనంగా చేసుకున్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం రెండూ ఒక్కసారే మనకందరికీ లభించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఈ ధ్వజారోహణం. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా కోట్లాది మంది భక్తులు ఈ అపురూపమైనటువంటి ఆవిష్కరణ ఘట్టాన్ని వీక్షించేటువంటి మహత్తరమైన అవకాశం లభిస్తూ ఉంది. ఇటువంటి గరుత్మంతుడి యొక్క అనుగ్రహము, అటు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరమోత్కృష్టమైనటువంటి దివ్య వీక్షణము రెండూ ఒక్కసారే భక్తులకు లభించేటువంటి అపూర్వమైన సన్నివేశం ఈ ధ్వజారోహణం. దీనినే వేదాంత దేశికులు వారు మరల ప్రాణాపానాధిభేదాత్ ప్రతితను మరుతో దైవతం పంచవృత్తేహే అని దాన్ని వివరణ చేస్తూ ఉంటారు. మనం అందరికీ చక్కనైనటువంటి ఆధ్యాత్మిక ప్రవృత్తి, ధార్మిక భావన కలగాలంటే ఈ గరుత్మంతుడి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు చాలా అవసరం. గరుత్మంతుడు అపమృత్యువును పోగొడతాడు, సర్పదోషాన్ని పోగొడతాడు. అన్నిటికీ మించి మహిళలకు ఏదైనా గర్భ సంబంధమైన దోషాలు ఉంటే ఆ గర్భ సంబంధమైన దోషాలను కూడా పోగొట్టి సత్సంతానాన్ని ప్రసాదింపచేస్తాడు. చూడండి, గరుత్మంతుడికే ఎన్ని దివ్యమైనటువంటి శక్తులు ఉన్నాయో. అటువంటి గరుత్మంతుడే వాహనంగా చేసుకున్న పరమాత్మైన వెంకటేశ్వర స్వామి వారు మరి సమస్త లోకాలకి సృష్టికర్తగా, భర్తగా మనల్ని అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ తదేక దృష్టితో, భక్తితో ఆ యొక్క గరుత్మంతుణ్ణి వీక్షిస్తూ గరుడ అనుగ్రహం కలగాలని ప్రార్థన చేస్తూ ఉండండి. మనకుండేటువంటి అపమృత్యు దోషాలు పోవటానికి, మన పంచప్రాణాలు స్థిరంగా ఉండి మనతో మంచి పనులు చేయించటానికి, సర్పదోషాలు పోవటానికి, మంచి సంతానం కలగటానికి, మోక్షము కూడా లభింపచేయటానికి మనకందరికీ అనుగ్రహింపచేసేటువంటి దివ్య శక్తి, దివ్య చోదనము ఎవరయ్యా అంటే ఈ గరుత్మంతుడు. అటువంటి ఈ గరుత్మంతుడితో కూడుకున్న ధ్వజారోహణ బ్రహ్మోత్సవాలన్నింటినీ మొట్టమొదటిసారిగా బ్రహ్మదేవుడు సంకల్పించి ఆయన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి విఖనస మహర్షి చేత ఈ ఉత్సవాలు చేయించాడు. కాబట్టి ఆనాటి నుంచి ఈ ఉత్సవాలకి బ్రహ్మోత్సవములు అని పేరు.
అటువంటి బ్రహ్మోత్సవములలో బ్రహ్మ అనేటువంటి శబ్దానికి ఆనందము కూడా అర్థం. అటువంటి ఆనందాన్ని కలగచేసేటువంటిదే అదిగో ఆ ఆనంద నిలయము. ఆనంద నిలయము అనే పేరుతో పిలువబడే ఈ గర్భగుడిలోనే.